Hello friends, welcome to Muralikrishna Agriculture Support. ఇక్కడ టమాటో తోట మనం చూస్తున్నాం కదండి. ఈ తోట సుమారుగా వచ్చి 60 రోజులు క్రాప్ అండి. ఈ తోట వచ్చి ఒరిస్సా రాష్ట్రమునందు మునిగూడ జిల్లా నందు ఉందండి. చూడండి, ఇక్కడ ఏ విధంగా టమాటో తోట ఉంది అనేది మనము చూడబోతున్నాం. ఇది వచ్చి సాహో అండి, సింజెంటా వారి సాహో టమాటా రకము. ఇక్కడ మన రైతు పంపించిన వీడియో వరకే మనము చూస్తున్నాం కదండి. ఇక్కడ రైతు వచ్చి సత్యనారాయణ మన రైతు అండి, మన సబ్స్క్రైబరు. మనం అక్కడ నుంచి పంపించారు. చూడండి, ఏ విధంగా క్రాప్ పట్టింది, ఏ విధంగా ఉంది తోట అనేది మనము చూస్తున్నాం కదండి వీడియోలో. ఇక్కడ వచ్చి పంజాబ్ నేషనల్ బ్యాంకు దగ్గర ఉంటుంది ఈ తోట. వచ్చి ఆపోజిట్ కృష్ణా లాడ్జ్ సమీపంలో ఉంటుంది ఈ ఏరియా ప్రాంతం అంతా. చూడండి ఏ విధంగా కాయ పట్టింది. ఈ వర్షాలకి క్లైమేట్కి కూడా బాగా తట్టుకుంది. ఈరోజు వచ్చి ఈ తోటకి స్పోరియము, కవాచి, జాంతోనిల్లు స్ప్రే చేశారండి.